హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mitra. భవానీలు మాల ధరించి నియమ నిష్టలతో దీక్ష పూని విజయవాడ వెళ్ళి కనకదుర్గమ్మ వారిని దర్శించుకుని తమ కోరికలు విన్నవించుకుంటుంటారు. కొందరు నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకుంటారు, మరికొందరు ఇరవై ఒక్క రోజులు తీసుకుంటారు, మరికొందరైతే పదకొండు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ దీక్ష తీసుకుని కఠిన నియమాలు పాటిస్తారు. భక్తులు తన మెడలో మాల ధరించి ఇక నుండి తాను దేవికి అంకితం అయ్యానని ప్రకటిస్తాడు. మాల ధరించిన వారు భక్తి భావంతో వ్రతాచరణ చేస్తూ శుద్ధాచారాలను పాటిస్తారు. మద్యపానం, మాంసాహారం, ధూమపానం వదిలేస్తారు. ప్రతిరోజు ఉషోదయ కాలంలోనే స్నానాలు చేసి భవానీ దేవికి ప్రార్థన చేస్తుంటారు. అబద్ధం, కోపం, దుర్వాక్యం వీలైనంత దూరంగా ఉంచుతారు. దేవాలయాలు, దర్శనాలు, భజనలు, హరినామ స్మరణలు, దుర్గమ్మ పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పాదరక్షలు లేకుండానే తమ కార్యకలాపాలు చేసుకుంటూ ఉంటారు. పరుపుల మీద, పట్టు మంచాల మీద నిద్రించరు. కటిక నేల మీద మాత్రమే నిద్రిస్తుంటారు. శరీరాన్ని శుభ్రంగా ఉంచుకుని గాఢమైన బ్రహ్మచర్యం పాటిస్తుంటారు. తమ దీక్షాకాలం పూర్తయిన పిమ్మట గురు భవానీ దగ్గరకు వచ్చి దేవాలయంలో కానీ ఇలా వేప చెట్టు క్రింద కానీ నియమనిష్టలతో గురుగారిచే మాలలు ధరింపచేసుకుంటుంటారు. ఎంతో భక్తిభావంతో మాలలు ధరించుకుని గురువు గారికి ప్రణమిల్లుతారు. ఆ ఇరుముడిని ఎంతో నిష్టగా విజయవాడ దుర్గమ్మకు సమర్పించుకుంటారు. కేవలం గురు భక్తితోనే వారు ఇంత దీక్షను పూర్తి చేస్తారు. యథాశక్తి గురు భక్తే వారికి శరణ్యం. నెత్తిన ఇరుముడి ఎత్తుకున్నప్పటి నుంచి తమ రక్తం భవానీ జై భవానీ జై భవానీ అంటూ ఊగిపోతూ ఉంటారు. భవానీ మాతకు జై, భవానీ మాతకు జై, భవానీ మాతకు జై అంటూ ప్రదక్షిణలు చేస్తారు. పూర్వకాలం నుంచి పూజలందుకుంటున్న ఈ వేప చెట్టు యొక్క గద్దె చాలా పవిత్రమైనది. అందుకే చాలామంది భక్తులు ఇక్కడికే వస్తారు. ఇది పేరూరు గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి గద్దె. భవానీ దేవికి సంపూర్ణ భక్తితో దీక్ష తీసుకోవడం వల్ల పాపాలు నశించి మనోభావాలు పవిత్రం అవుతాయని నమ్ముతారు. భక్తుడికి మానసిక బలం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతుందనే ఒక నమ్మకం. ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. శరీర శుద్ధి కోసం మాటి మాటికి స్నానాదులు చేస్తుంటారు. ఇలా ఎర్రని వస్త్రములు కానీ కాషాయ రంగు వస్త్రములు కానీ ధరిస్తారు. ఇరుముడి ఎత్తుకున్న భవానీలకు భక్తులు పాద నమస్కారం చేసి తగు రీతిన ఫలహారాలు, దక్షిణలు అందజేస్తారు. క్షేమంగా విజయవాడ వెళ్ళి కనకదుర్గమ్మ వారిని దర్శించుకొని విజయవంతంగా తిరిగి రావాలని ఆశీర్వదిస్తారు.
ప్రతి భవానీకి గోత్రనామములతో అర్చక స్వాముల వారు పూజలు నిర్వహించిన పిమ్మటనే ఇరుముడిని నెత్తిన పెడతారు. మాంసాహారం, మద్యపానం, పొగాకు, గుట్కా వంటివి పూర్తిగా నిషేధం. ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి రజోగుణ ఆహారాలు కూడా తీసుకోరు. భవానీమాల ధరించడానికి లింగభేదం లేదు. స్త్రీలు, పురుషులు కూడా ధరిస్తారు. వయోభేదం కూడా లేదు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఈ మాలను ధరిస్తారు. తలకి నూనె రాసుకోవడం కానీ, జుట్టు కత్తిరించడం కానీ, గడ్డం గీయించుకోవడం కానీ ఇవన్నీ కూడా చెయ్యరు. శరీరానికి సౌందర్య ఆభరణాలు కూడా ధరించరు.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై రూప, జై జై రూప, జై శాంభవి.
ఈ విధంగా ఇరుముడిని ధరించిన పిమ్మట ఈ గద్దె చెట్టు అంటే ఈ వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ జై దుర్గా, జై జై దుర్గా, జై శాంభవి, జై జై శాంభవి అంటూ ఇరుముడి నెత్తిన ధరించి ప్రదక్షిణ చేస్తారు.
దుర్గా భవానీకి.
జై భవానీకి జై, జై భవానీకి జై అంటూ తమ శరణు ఘోషను వినిపిస్తారు. ఈ దీక్ష అన్ని రోజులు కూడా సత్కార్యాలు చేస్తూ ఉంటారు. దాన చే దానం కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడు వినమ్రంగా మాత్రమే మాట్లాడుతూ ఉంటారు కూడా. దుష్ట సాంప్రదాయ ప్రదేశాలకు వెళ్ళకూడదు. ముఖ్యంగా మహిళలతో గౌరవంగా మాట్లాడుతూ ఉంటారు. అందరినీ కూడా భవానీ అనే పిలుచుకుంటుంటారు. మలినమైన ఆలోచనల నుంచి దూరంగా ఉంటారు. అందరితోటి ఎంతో జాగ్రత్తగా మాట్లాడతారు. దుర్వచనం చెయ్యరు. స్వయంకృత భోజనం లేదా సత్సంగాల్లో లభించే ఆహారం మాత్రమే తీసుకుంటారు. భక్తుని మనస్సు, శరీరం, మాట మూడు కూడా ఎంతో పవిత్రంగా ఉంచుతారు. కొందరు భవానీలు టూ వీలర్ మీద కూడా విజయవాడ వెళతారు. మరికొందరు వ్యాన్లు, మినీ బస్సులతో ప్రయాణం చేస్తారు. జై భవానీలకు జై. Thank you for watching. నా ఛానల్ పేరు INR Mitra. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.